హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu tailor అండి. ఈరోజు వీడియోలో ప్రిన్సెస్ మోడల్కి ఆది తీసుకుని, అంటే ఒంటి కొలతలు తీసుకుని ఆ కొలతల ప్రకారంగా జాకెట్ ఎలా కట్ చేసుకోవాలో నేను చెప్తానండి. దీనికోసం మన కస్టమర్ అయితే ఎవరు దొరకలేదు, కానీ ఒక బొమ్మను తీసుకొచ్చానండి. ఈ బొమ్మకి మొత్తం మెజర్మెంట్స్ తీసి ఆ ప్రకారంగా బ్లౌజ్ కుట్టడం నేర్చుకుందామండి. ఇది ఈ ఒక్కరోజు వీడియోలో అవదండి. కొలతలు తీసుకోవడం, కటింగ్ వరకు మ్యాక్సిమం ట్రై చేస్తానండి ఇవాళ. లేదంటే మళ్ళీ రేపటి వీడియోలో ఈ బ్లౌజ్ కుట్టడం అవన్నీ కూడా చేద్దామండి. లేదా 2-3 పార్ట్లుగా అయినా నేను వివరంగా అన్నీ చెప్పుకుంటూ చేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూస్తే మీకు అన్నీ క్లియర్గా అర్థమవుతాయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు మనం కుట్టబోయే జాకెట్ కొలతలు తీసుకోవాలని చెప్పాను కదండి. ఆ కొలతలు ఎలా తీసుకునేది ముందు చెప్తానండి. ఎందుకంటే ఇప్పుడు మనం తీసిన కొలతలు ఎలా వేసుకోవాలో తెలియకపోతే మళ్ళీ అదే ఇబ్బందే కదా. అందుకని ఫస్ట్ కొలతలు చెప్పేస్తాను, అంటే ఎలా రాసుకోవాలి అని చెప్తాను. ఇప్పుడు ఇలా 1 2 3 4 అని ఇట్లా నెంబరింగ్ పెట్టుకుంటామండి. అలా నిలువుగా రాసామనుకోండి, ఈ పేపర్ అంతా ఒకరి కొలతలకే సరిపోద్ది. అందుకని ఏం చేయాలంటే ఇలా అడ్డంగా వేసుకోవాలి. ఫస్ట్ 1, తర్వాత 2. మీరు కూడా ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక పేజ్ మీద ఇలా రాసుకోండి. ఇలా సింగిల్ రోల్ తీసుకోండి, దాని మీద రాసుకోండి. ఇంకోటి వైట్ బుక్ కూడా ఉంటే బెటర్, లేదు ఒక బుక్కే ఉందంటే దాని మీద కూడా నేను కొలతలు చెప్తాను, పర్లేదండి. ఇలా నెంబరింగ్ వేసుకోండి. 5 6 7 8. నా రైటింగ్ మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదండి, నేను చెప్తున్నాను కాబట్టి దాన్ని బట్టి అయినా అర్థం వేసుకోండి. రైటింగ్ కనుక అర్థం కాకపోతే 9 10 ఇలా నెంబరింగ్ వేసుకోండి. ఫస్ట్ ఒకటి మనం ఏం చేసేది ఏంటంటే ఫస్ట్ పొడవు ఏం తీస్తాం అనేది ఇక్కడ ఉండాలి. తర్వాత రెండోది ఏం చేస్తాం, తర్వాత మూడోది, నాలుగోది, అట్లా నెంబరింగ్ ప్రకారంగా వెళ్దాం. అది ఏంటి అనేది ఇప్పుడు మీకు తెలియాలంటే ఒక పని చేయండి. ఇలా నెంబరింగ్ ఇప్పుడు మనం కొలతలు వేసుకునేటప్పుడు ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మీకు అర్థం కావాలంటే ఇలా వేసుకునేది, ఇప్పుడు మీకు అర్థం కావాలంటే ఒక పేజీలో ఇటు పక్కన ఈ పేజ్ ఇక్కడ ఉంది కాబట్టి ఇదే పేజీలో నిలువుగా రాసుకోండి. ఒక్కసారి రాసుకుంటే చాలండి, ఇది పెద్ద అక్కర్లేదు. ఒకసారి నిలువుగా రాసుకోండి. ఫస్ట్ 1 2 3 ఇలా నెంబరింగ్. ఈ నెంబరింగ్ అన్నీ వేసుకోవడం ఎన్ని వీడియో ఎక్కువైపోతుంది కదా, నేను అన్నీ రాసి ఒకసారి వీడియో మళ్ళీ చేస్తానండి. ఇంక ఇప్పుడు ఏం చేయాలంటే అండి, ఇంక ఇప్పుడు నేను చెప్పాను కదండి కొలతలు తీసుకోవాలని. ఆ కొలతలు తీసుకున్నప్పుడు మనం ఎలా రాసుకోవాలంటే బుక్లో ఇలా 1 2 3 4 అని నెంబరింగ్ వేసుకుని ఆ నెంబర్ ప్రకారంగా ఇలా రాసుకోవాలి. ఇలా అడ్డంగా ఎందుకు అంటే ఇప్పుడు నిలువుగా రాసామనుకోండి, ఈ పేజ్ మొత్తం ఒకరికి సరిపోద్ది. అదే ఇలా అడ్డంగా రాసామనుకోండి, ఇక్కడ ఒక పేరు రాసేసుకోవచ్చు, ఇక్కడ సీరియల్ నెంబర్ వేసుకుంటాం, తర్వాత ఇక్కడ ఇంకో పేరు రాసుకుంటాం, ఇంక ఇట్లా వేసుకుంటాం. అలా పేజీలో ఒక 5-6 పేర్లైనా రాసుకోవచ్చు. ఒక బుక్ తీసుకున్నప్పుడు ఆ బుక్ పేపర్ మీద ఒక 5-6 పేర్లైనా రాయొచ్చు ఇలా వేసుకుంటే. అదే నిలువుగా అయితే ఒకలే సరిపోతాయి, అందుకని ఇలా అలవాటు చేసుకోండి. అయితే ఇప్పుడు ఇక్కడ ఒకటేంటి, రెండేంటి, మూడేంటి, నాలుగేంటి, ఐదేంటి ఇవి మీకు తెలియదు కాబట్టి ఫస్ట్ ఏం చేయాలంటే ఒక పేజీలో సైడ్ అంటే మీకు అలవాటు అయ్యే వరకే ఇది ఉపయోగపడుతుంది, తర్వాత అవసరం లేదండి. ఫస్ట్ మాత్రం మీకు అలవాటు అయ్యేదాకా ఒక పేజ్ మీద ఫస్ట్ ఒకటి ఏం తీసుకోవాలి అనేది రాసుకోండి. ఇక్కడ మనం ఒకటి అన్నప్పుడు ఫస్ట్ అంటే మన జాకెట్ ఆతి కానీ మొట్టమొదటి ఏం మొదలు పెట్టాలి అనేది ఇక్కడ రాసుకోండి. ఫస్ట్ ఏం చేయాలంటే వెనక నడుం పొడవు కొలవాలి.
ఇలా 1 అని ఇక్కడ రాసుకోండి. ఇప్పుడు ఇక్కడ 1 ఉంది కదా, ఈ 1 దగ్గర ఆ నడుం పొడవు ఎంత వచ్చిందో ఆ నెంబర్ ఇక్కడ వేసుకోవాలి. అంతేగాని మళ్ళీ ఇక్కడ నడుం పొడవు అని రాయక్కర్లేదండి. తర్వాత రెండోది వెనక మెడ డౌను, అంటే ఆ మెడ ఎంత డౌన్ ఉంటుంది అనేది, అది ఎంత వచ్చింది, 10 వస్తుందో 11 వస్తుందో ఇక్కడ వేసేసుకోవాలి. అంతేగాని మళ్ళీ ఇక్కడ రాయక్కర్లేదు. అట్లా ప్రతిదీ రాయక్కర్లేదు. మన నెంబరింగ్ వేసేసుకుంటే మనకి ఒక 4-5 కొలతలు తీసుకుని ఇవన్నీ చేసేటప్పటికి మనకు అర్థమైపోద్ది. ఫస్ట్ ఏం తీసాం, రెండోది ఏం తీసాం, మూడోది ఏం తీసాం మనకు గుర్తుండిపోద్ది. ఇంకా అప్పుడు చూసుకుని దాని ప్రకారం కట్ చేసుకుంటాం. ఫస్ట్ మీకు అలవాటు అయ్యేదాకా ఇలా రాసుకోండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ కొలతలు చెప్తానండి. ఫస్ట్ ఒకటిలో ఏం చేసామంటే నడుము పొడవు తీసాం, 2 వెనక మెడ డౌన్ తీసాం, 3 షోల్డర్ కొలుస్తాం, 4 చెయ్యి పొడవు కొలుస్తాం, ఐదోది చెయ్యి కింద లూజ్ కొలుస్తాం, ఆరోది చెయ్యి పైన లూజ్ కొలుస్తాం, ఏడోది చంక రౌండ్ అంటే చంక మొత్తం ఎంత వచ్చింది కొలుస్తాం. ఇప్పుడు ఈ కొలతలకి ఎలా పెట్టాలనేది నేను ముందు ముందు ఇప్పుడు చెప్తున్నాను. ఒకే వీడియోలో అంటే అన్నీ అవ్వవు కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్దాం. అంటే అది ఆ జాకెట్ లేకుండా చేసే పని గురించి ఇప్పుడు ఇన్ని వస్తున్నాయండి. అది ఆ జాకెట్ ఉంటే గొడవ అంతా ఉండదు, కానీ అది అందరికీ కరెక్ట్గా వస్తాయి రావని తెలియదు కదా, అందుకని ఇప్పుడు ఇది కూడా చెప్తున్నాను. ఇది చాలామంది అడుగుతున్నారు, అందుకోసం చెప్తున్నాను. తర్వాత 8 పైన చెస్ట్ రౌండ్ అంటే కరెక్ట్గా చేతుల దగ్గర కొలవాలి. అది ఇప్పుడు నేను చెప్తాను మీకు ఎలా కొలవాలో. అది ఈ నెంబరింగ్ ప్రకారం నీకు చెప్పేస్తే ఆ తర్వాత నేను ఇలా కొలతలు వేసుకుంటూ వెళ్ళిపోతాను, మీకు అర్థం అవుద్ది. అప్పుడు ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ నేను కొలతలు వేసుకుంటూ వెళ్తాను తీసిందల్లా. మళ్ళీ అప్పుడు మీరు ఇదెందుకు ఇదెందుకు అని ఆలోచించకుండా ఇక్కడ పక్కన చూసుకోండి, ఈ నెంబర్ దగ్గర ఇక్కడ ఏ కొలత ఉంది అనేది. తర్వాత 9 మధ్యలో బెస్ట్ అంటే రౌండ్ మొత్తం ఎంత వస్తుందనేది చూసుకోవాలి. తర్వాత 10వది నడుం కొలత, కింద నడు రౌండ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. తర్వాత 11 ఎదర ఫ్రంట్ ఎంత డౌన్ వస్తుంది అనేది పొడవు కొలుసుకోవాలి. తర్వాత 12 లాస్ట్ ఎదర మెడ ఎంత పెట్టుకోవాలని కొలవాలి. ఇప్పుడు ఈ కొలతలు నీకు ఇక్కడ ఎలా చెప్పానో ఆ కొలతలు ఇప్పుడు ఆ బొమ్మ కొలిసి నేను ఇక్కడ వేస్తుంటాను, అది చూడండి. మనం మొట్టమొదట బ్యాక్ పార్ట్ కొలత తీసుకోవాలి. ఈ కొలత తీసుకోవాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ ఈ షోల్డర్ మీద కుట్టు ఉంటుంది, ఇటుపక్కైనా ఇటుపక్కైనా ఏం కాదు, రెండిట్లో ఇక్కడ నుంచి ఈ కిందకి వాళ్ళ జాకెట్ ఎంత పొడవు ఉందో అంత పెట్టాలి. ఒకవేళ వాళ్ళు ఏమైనా తగ్గిమంటే తగ్గించుకోవటం, పెంచమంటే పెంచడం, ఇది కామన్. ఆ తర్వాత నెక్ ఇలా కొలుసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా క్రాస్ కొలుసుకోవాలి, ఇట్లా స్ట్రైట్ కాదు, ఇలా 10. ఇప్పుడు ఈ రెండు కొలతలు ఫస్ట్ ఏం తీసాం, పొడవు, తర్వాత రెండోది ఇది. ఇప్పుడు అక్కడ ఒకటి దగ్గర ఏమో పొడవు, రెండు దగ్గర ఏమో మెడ వేసుకోవాలి. ఈ ఒకటి నెంబర్ దగ్గర ఈ జాకెట్ పొడవు 14.5 వచ్చింది, మెడేమో 10 వచ్చింది డౌను. ఇలా వేసుకోవాలి. ఈ నెంబరింగ్ ఏమంటే తప్ప ఇక్కడ రాయమన్నమాట. తర్వాత మూడోది షోల్డర్ కొలుసుకోవాలి. ఇప్పుడు ఈ షోల్డర్ అంటే ఇట్లా టేప్ డౌన్ అవ్వకుండా, ఇప్పుడు ఇక్కడ కింద డౌన్ ఏం చూసారు, ఇక్కడ 19 వచ్చింది, ఇటుపక్క ఇటుపక్క డౌన్ చేస్తే అలా డౌన్ చేయకుండా స్ట్రైట్గా ఇప్పుడు ఇలా స్కేల్ పెడితే ఎంత వచ్చింది, 16.5 వచ్చింది. ఇప్పుడు ఈ కొలత వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 3 దగ్గర 16.5 వేసుకోవాలి. ఈ 16.5 షోల్డర్ వచ్చింది చెప్పి ఎంత పెట్టమండి, మళ్ళీ కొలతలు నేను చెప్తాను. ఇది 16.5 వేసుకోవాలి. తర్వాత నాలుగోది ఏంటి చూసుకోవాలి, చెయ్యి పొడవు చూసుకోవాలి. ఇప్పుడు ఈ జాకెట్కి చెయ్యి పొడవు ఈ కుట్టు ఎక్కడ ఉందో అక్కడ నుంచి ఇలా కింద చూసుకోవాలి ఎంత ఉంది అనేది. సపోజ్ ఇప్పుడు ఇదే జాకెట్కి మనం పెడుతున్నామంటే 8.5 ఉంది, ఎంత తీసుకుని పెట్టుకోవాలి 8.5. తర్వాత చెయ్యి లూజు కింద చూసుకోవాలి.
ఇప్పుడు దీనికి వచ్చేసి 5 ఉంది, అంటే 10 వచ్చింది, దీన్ని 5 అంటాం, అలా వేసుకోవాలి. పై చేయి లూజ్ వచ్చేసి ఇలా స్ట్రైట్గా చూసుకోవాలి. చంక టేప్ ఎలా ఎంత పైకి వెళ్తే అక్కడ నుంచి ఇట్లా అడ్డంగా పెట్టి చూసుకోవాలి. దీనికి వచ్చేసి 11 వచ్చింది, అంటే 5.5. ఇప్పుడు దీనికి చంక రౌండ్ వచ్చేసి ఇట్లా టేపు ఈ చంక కింద నుంచి కరెక్ట్గా నిలువుగా ఎంత వస్తే అంత పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి 15 వచ్చింది, 15.5 వస్తుంది, అంతే వేసుకోవాలి. చేయి పొడవు 8.5, చేయి లూజు 10 వస్తుంది రౌండ్, దాన్ని మనం 5 వేసుకుంటాం, 5. పైన చేయి లూజు 5.5. చంక రౌండ్ వచ్చేసి 7వ కొలత, 7వ కొలత వచ్చేసి 15.5. ఇప్పుడు 8వ కొలత వచ్చేసి పైన చెస్ట్ కొలుసుకోవాలి. ఇప్పుడు ఇది బొమ్మ కాబట్టి ఇలా చేయి ఉంది మనకి. మామూలుగా అయితే కస్టమర్ చేయి పైకి లేపమంటే లేపుతారు. అలా చేతులు రెండు పైకి లేపినప్పుడు చేతి కింద వరకు టేపు ఎంతవరకు వెళ్తే అంతవరకు ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది 33 వచ్చింది. తర్వాత 9వ కొలత ఇక్కడ చెస్ట్ మధ్యలో బ్రెస్ట్ ఎంత ఉందనే చూసుకోవాలి, 36, పైది 33, ఇది 36. తర్వాత మూడో కొలత నడుము వచ్చేసి 28.5 వచ్చింది. ఈ మూడు కొలతలు వరుసగా వేసుకోవాలి. పైన 33 వచ్చింది, తర్వాత 36 వచ్చింది, తర్వాత 28.5. ఇప్పుడు ఈ ఫ్రంట్ కొలతలు లూజ్ అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రంట్ నిలువు ఇది కొలుసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా డౌన్ ఉంది కదా, ఇక్కడ ఈ డౌన్ ఎక్కడికి వచ్చింది చూసుకోవాలి. ఇక్కడికి కరెక్ట్గా 5.5 వచ్చింది. 5.5 నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది చూసుకోవాలి. ఇక్కడ 10 వచ్చింది. అక్కడ నుంచి కిందకి 13 వచ్చింది. ఇప్పుడు ఈ సైజు వాళ్ళకి వచ్చేసి ఫ్రంట్ డౌన్ 13 ఉంది. ఇక్కడ కూడా ఎంత ఉందో వేసుకోవాలి, 10, 13, ఇక్కడ 5.5. ఈ మూడు గుర్తుపెట్టుకుని ఇలా వేసుకోవాలి. ఫ్రంట్ డౌన్ వచ్చేసి 13. దీనికి ఇలా గీత గీసుకుని ఇక్కడ 5.5, 10, 13 ఇలా వచ్చిందని గుర్తుకు ఇలా వేసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి ఈ మధ్యలోనే మనకి రావాలి సర్కిల్. తర్వాత 12ది వచ్చేసి ఈ నెక్, ఇది కూడా ఇలా క్రాస్గా కొలవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా, ఇది 8.5 వచ్చింది. ఇవండి ఇంతవరకు జాకెట్ కొలతలు 12 నెంబర్లు వస్తున్నాయి. ఇన్ని గుర్తుపెట్టుకుని మీరు కూడా ఇలా వేసుకోండి కొలతలు తీసేటప్పుడు.